ప్రజలకు నమస్కారం మేము మా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్స్ని అలాగే మా పార్టీ నాయకత్వంలో ఈ మున్సిపల్ పాలక వర్గం అలాగే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి వారి ప్రభుత్వం ఉన్నది వారి ప్రభుత్వంలోనే ఇంటింటికి ఇలా అడ్గోలుగా పెంచినటువంటి ఇంటి పనులను నోటీసులనే తీసుకున్నాం వారు బుకాయిస్తూ ఉన్నారు ఆ నోటీసుల మీద ప్రజల కోసం ప్రజల గొంతుకమై మేము మరి ఇటువంటి పన్నులు కట్టే స్థోమత ఇది కొత్త మున్సిపాలిటీ ఈ గ్రామంలో ఇది ఒక చిన్న గ్రామానికి మున్సిపాలిటీ అయింది ఇంతింత అబ్నార్మల్గా పెంచే స్థోమత పెంచితే కట్టే స్థోమత ప్రజలకు లేదని మరి పేద మధ్య తరగతి ప్రజల తరఫున అలాగే వ్యాపారస్తులకు కూడా ఇది నిజంగా భారంగా మారిన అందుకు మేము మరి ఒక ర్యాలీగా వెళ్ళి గౌరవ కమిషనర్ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి ఒక మెమరాండం ఇద్దామని వెళ్ళాం మా గొంతు నొక్కడానికి దీని మీద స్పందించకుండా మా మీద పోలీస్ కేసులు పెట్టారు న్యూ పోలీస్ కేసులు పెట్టారు మేము ఎక్కడైతే నిల్చొని మాట్లాడినామో ఎక్కడైతే నిల్చున్నామో అక్కడే నెక్స్ట్ డే వాళ్ళు కాంగ్రెస్ నాయకులు కూడా అదే స్టెప్స్ మీద మరి నిల్చొని మాట్లాడారు మరి వాళ్ళ మీద కేసు ఎందుకు చేయలేదు ఇది ప్రజలు గమనించాలి ప్రజల మీద భారం పడుతుంటే ప్రజల కోసం మేము మరి అడుగుతూ ఉంటే మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే ఇది ఆగదు మేము కేవలం ప్రజల కోసం మా పార్టీ తరపున ప్రజల తరపున ఇవి తగ్గించమని మా పోరాటం ఇది ఆరంభం మాత్రమే మీ బెదిరింపులు మీ మేక గాండ్రింపులకు ఇక్కడ భయపడేటోడు ఎవడూ లేడు తప్పకుండా మేము పోరాటం చేస్తాం మీ దగ్గర విషయం లేక మా పైన విషం కక్కుతా ఉన్నారు తప్పకుండా తూప్రాన్ బంధుకు పిలిపిస్తాం మీరు స్పందించకపోతే మీ మున్సిపల్ ఆఫీస్ ముంగట దీక్షకు కూడా కూర్చోటమని సందర్భంగా మేము ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పాలిత పాలక వర్గానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం రాజకీయ కోణంలో తీసుకొని నా మీద వ్యక్తిగత దూషణలు చేసినంత మాత్రాన ఏమీ కాదు ప్రజలు నమ్మరు మీరు చేసిందంత చేసి గత పాలకులు మరి పెంచిరని చెప్తా ఉన్నారు ఇక్కడ ఎఫెక్టెడ్ డేట్ ఉన్నది ఇక్కడ ఎఫెక్టెడ్ ఫ్రమ్ వన్ ఫోర్ ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని ఇక్కడ మీరు ఇచ్చిన నోటీసులో ఉన్నది రివిజన్ చే చేసిన డేటు ఏడో తారీఖు పదకొండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు అని ఇక్కడ మీరు బాధాప్త మీరు ఇచ్చిన నోటీసులో ఉంది మరి ఇక్కడ మీరు పెంచినట్టు ఇప్పుడు మీ ప్రభుత్వం ఉందా లేకపోతే మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా అంటే పెంచి బదనాం ప్రజలకు అయ్యే పనులు మీరు చేస్తూ ఆ నెపం మా పైన కాబట్టి ప్రజలు గమనించాలి ఎవరు మీరు పనులు కట్టొద్దు మీ తరఫున పోరాటం ఈ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది తప్పకుండా ప్రజలందరూ కూడా దీనిపైన మీరు ఒకసారి ఆలోచించండి యువకుల కోసం కట్టిన స్టేడియాన్ని క్యాన్సిల్ చేశారు చెరువు కట్ట బ్యూటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు ఆడిటోరియం క్యాన్సల్ దాని చేస్తే సాకులు చెప్తా ఉన్నారు నేను నిజంగా కూడా ఆనెస్ట్గా చెప్పాలంటే తూప్రాల్లో ఇంకా కూడా అభివృద్ధి చెందాల్సినటువంటి సమస్యలు ఉన్నటువంటి వార్డులు నాలుగు ఉన్నాయి దాన్ని మేము కూడా ఏకీభరిస్తాం ఐదో వార్డు ఆరో వార్డు అలాగే పన్నెండో వార్డు ఎనిమిదో వార్డులో కొంత భాగము మరి ఇంకా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది దానికి అవసరం దాని నిధులు కేటాయించడం ఆల్రెడీ కానీ మీరు అధికార పార్టీలోకి పార్టీ మారారు కదా ఇంకా నిధులు తెచ్చి చేయాలి కానీ ఉన్న నిధులను దారి పదిహేడు కోట్ల రూపాయలను దారి మళ్లించి బుకాయిస్తారా నా మీద వ్యక్తిగత విమర్శలు చేస్తారా నా మీద చేసే వ్యక్తిగత విమర్శలకు తప్పకుండా జవాబు చెప్తా అదొక రోజు పెట్టుకుందాం కానీ మేము కేవలము ఈ డైల్యూట్ అవుతుందనే ఉద్దేశంతోనే మీరు టాపిక్ డైవర్ట్ చేయడానికి ప్రజల యొక్క వారికి ఉన్న ఈ దీని మీద ఉన్నటువంటి కోపాన్ని డైవర్ట్ చేయడానికి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్న తప్ప నిజం లేదు కేవలం మా ఎజెండా ఈ పన్నులు తగ్గించాలి వాళ్ళు ఉన్నప్పుడు ఇంకొక ఇంకా కష్టపెట్టే విధంగా పార్టీ మారి ఎక్కడ గెలిచిరు ఎక్కడున్నారు నిజమైన నాయకులు మేము ఎక్కడైతే గెలిచినామో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని దొంగ కేసులు పెట్టినా పార్టీకి కట్టుబడి ఇదే పార్టీలో కొనసాగుతున్న మేమ మీరా మీ నుంచి నేర్చుకుంటారు ఆ తూపురాన్ని ప్రజలు నమ్ముకుంటున్నారు మేము మాట్లాడే మాటలకు కాబట్టి తస్మాత్ జాగ్రత్త పరిపాలన ఏం శాత కాకపోతే చేయకండి కానీ ఈ పన్నులకు ఉన్న మీరు పెంచి మా పార్టీ మీద నిందలు వేయడం మరి కరెక్ట్ కాదు ప్రజలందరూ కూడా గమనించాలి అడ్డగోలుగా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎక్కడ కూడా మరి ఏ ఏ మున్సిపాలిటీలో కూడా పెంచలేదు దానికి ఒక నోటిఫికేషన్ జారీ చేయాలి ఇది చట్టం టూ థౌజండ్ నైన్టీన్ మున్సిపల్ యాక్ట్ చట్టం చెప్తుంది ఒకవేళ మీరు రివిజన్ చేయాల్సి ఉంటే నోటిఫికేషన్ ఇవ్వాలి చట్ట ప్రకారం అది కాకుండా ఇవాళ బుకాయింపులా ఎక్కడ ఎక్కడ సర్క్యులర్ ఉందా మీ దగ్గర ఎక్కడి నుంచి ఉన్నది ఏ విధంగా మించారు చేతనైతుదా కాదా ప్రజల గొంతుకై తప్పకుండా ముందుకు పోతాం మమ్మల్ని మీరు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని అరెస్టులు చేసినా దేనికైనా రాజకీయాలకు వచ్చినప్పుడు అన్నిటి వచ్చాం రాజకీయాల్లో వెనకాడగేసే ప్రశ్నే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం మేము మాట్లాడింది ఎంత సభ్యతగా ఎంత మీకు మాట్లాడితే మీరు మాట్లాడింది ఏంది అంత నోరు వారేసుకోవడం ఇదా నువ్వు జై పెయింటర్స్ ఏను నన్ను జైలు వేస్తావా దాడులు చేపిస్తావా నేను నన్ను అంతం అందిస్తావా నన్ను జాగ్రత్త హెచ్చరిస్తున్నావు కదా తప్పకుండా నువ్వు ఇష్టం వచ్చిన చర్యలు నా మీద తీసుకో నీ ఇష్టం వచ్చిన పని చేసుకో నీకు భయపడేటోడు ఎవరు లేడేడా ఏం చేసినా అతి చేసిన ప్రతి ఒక్కరిని కూడా వడ్డీ చక్రవడితో సహా తప్పకుండా చెల్లిస్తాం దాంట్లో ఏం అనుమానం లేదు మేము నిజాయితీగా ఉన్నాం మంచి పరిపాలన చేసినాం తూప్రాను అభివృద్ధి చేసినాం తూపురానికి అవార్డులు తీసుకొచ్చినాం నేను ఒక ఉత్తమ మున్సిపల్ చైర్మన్గా నాకు జిల్లా కలెక్టర్ గారి చేత అవార్డులు నేను తీసుకొచ్చినటువంటి ఘనత మాకు మా సహకరించిన మా పాలక వర్గ సభ్యులకు అందరూ కూడా మేము తూపురాని ప్రజలకు గర్వకారణంగా పరిపాలన చేసినాం యాభై సంవత్సరాలకు కూడా ఇవ్వడు కూడా చేయనటువంటి పనులను హార్డ్ టాస్క్లను కూడా అసాధ్యాలను సుసాధ్యం చేసి తూపురాని ఎలా అభివృద్ధి పథంలో అందమైన తూపురానుగా ఆకర్షణీయమైన తూప్రానుగా తీర్చిదిద్దిన ఘనత మాది మీరు ఏం చేశారు ఇప్పుడు వచ్చి మీరు ప్రజలు కట్టే పనులను అవిశ్వాస తీర్మానానికి ఐదున్నర లక్షల రూపాయలు అడ్వకేట్కి ఇస్తారా ఇదా పరిపాలన మేము యాభై నెలలు పైన చిలుకు పరిపాలన చేస్తే పదిహేడు రూపాయలు కూడా బోర్లకు మోటార్లకు పెట్టలే మీరు వచ్చి రాగానే పదిహేడు లక్షల రూపాయలు బోర్ మోటార్లు మీరు డ్రా చేస్తారా ఇట్లాంటి చాలా ఉన్నాయి నేను అవన్నీ తర్వాత సమయం వచ్చినట్టు మాట్లాడతా కాబట్టి మీరు మాట్లాడే గురవింద గురువింద గుంజ సామెతనే మీకు వర్తిస్తుంది తప్ప ఎవరు కూడా ఎక్కడ గెలిచి ఎక్కడ ఉన్నారు ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి కాబట్టి పన్నులే మా ప్రధాన ఏజెండా ఈ యొక్క స్టేడియం ఆడిటోరియం చెరువు కట్ట మా ప్రధాన ఏజెండా దానికి ఫండ్స్ వచ్చినాయి ఇది పెంచిర్రు ఈ రెండుకి సాక్షాలు ఆధారాలు ప్రొసీడింగ్స్ గవర్నమెంట్ ప్రొసీడింగ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇవి నిజాలు ఇవి దాయలే నిజాలు ఈ నిజాలు అడిగితే బుకాయింపు చేయడం సరికాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇకనైనా స్పందించి ప్రజల కోసం స్పందించి తప్పకుండా పాత పన్ను విధానాన్ని కొనసాగించాలని కమిషనర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముఖంగా తప్పకుండా ఈ యొక్క పెంచిన పన్నులను ఉపసంహరించుకున్నామని పత్రికా ముఖంగా పాత పన్నుల విధానాన్ని కొనసాగిస్తామని చెప్పే వరకు మా బీఆర్ఎస్ పార్టీ పోరాటం ఆగదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము తప్పకుండా తూప్రాన్ బంధుకు పిలిపిస్తాం చెరువు సుందరీకరణ చేయాలి ఆడిటోరియం నిర్మాణం చేయాలి దానికి దానికి ఫండ్స్ అన్నీ కూడా శాంక్షన్ అయ్యి ప్రొసీడింగ్ ఉంది మీకు చేతనైతే చేయండి లేకపోతే మాకు చేత కాదు మేము దద్దామనం అని చెప్పండి తప్ప అనవసరంగా నోరు బారేసుకొని సభ్యత లేకుండా సంస్కారం లేకుండా మాట్లాడితే దానికి ఒకరోజు జవాబు చెప్తాం అలాగే మీద శివసాయి గార్డెన్ మీద మరి చైర్మన్ అని చెప్పి మీరు వాదనలు చేస్తారు నా పేరు మీద డాక్యుమెంట్ ఉందా పరువు నష్టం జావా చేస్తాం మీ మీద అక్కడ దానికి అనుమతులు లేవా మీ దగ్గర డిమాండ్ ఉందా డిమాండ్ పంపిరా ఎవడు కూడా చట్టానికి అతిథులు కారు ఎంత ట్యాక్స్ ఉంటే అంత ట్యాక్స్ చట్టానికి లోబడి విదిన్ ద ప్రొసీజర్గా మీరు నోటీసు పంపితే కట్టడానికి మా భాగస్వాములు సిద్ధంగా ఉంటారు నా కుటుంబ సభ్యులు ఉన్నారు నిజమే దాన్ని నేను అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు మీరు డిమాండ్ పంపండి బట్ టూ థౌజండ్ ఫోర్టీన్ టూ థౌజండ్ ఎయిటీన్ వరకు నువ్వే ఉపసరిపంచుకున్నావు ఈ అబద్ధాల పుట్ట ఈ పాపాల గంప ఈ గప్పాల గంప మరి నువ్వే ఉపసరిపంచుకున్నావు మరి ఏం చేసినావు ఈ కమిషనరే ఉన్నాడు వాళ్ళు చూసుకుంటారు కాబట్టి శివసాయి గార్డెన్ నా పేరు మీద లేదు తప్పకుండా నన్ను బదనామ చేసే వ్యక్తులను ఎట్టి పరిస్థితి వదిలాని సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రజల కోసం స్పందిస్తారా లేదా నేను ఎక్కటే అడుగుతున్నా మున్సిపల్ లో ఉన్నటువంటి ఎవరైతే సీనియర్ నాయకులు మీ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా వస్తుందని ఉన్న ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులకు నేను నమస్కారం పెట్టి చెప్తున్నా మీరు కౌరవ సామ్రాజ్యం ఎలాగైతే శకుని వలలో పడి మరి పూర్తిగా నాశనం అయిపోయిందో మీరు కూడా ఈ వలస పక్షుల చేతిలో పడి మీరు ఈ ప్రభుత్వాన్ని వీళ్ళ నమ్మితే తూప్రాన్లో మీ సామ్రాజ్యం కూడా కూలిపోవడం మీ కాంగ్రెస్ను తప్పకుండా ప్రజలు మూసేస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీ నిజమైన కార్యకర్తలకు వర్తిస్తుంది వలస పక్షులకు మీరు ఆ మమ్మల్ని మమ్మల్ని నిందించేది వేదాలు దయ్యాలు వేదాలు వండించినాడు కాదా ఏ పార్టీలో గెలిచిరు ఎక్కడున్నారు ఇదే మీ సంస్కారం మీరు సబ్జెక్ట్ మీద మాట్లాడితే గౌరవం ఉంటుంది సభ్యత ఉంటుంది సంస్కారం ఉంటుంది అంతేగాని నీ నోటికి వచ్చినట్టు అధికార మత్తులో ఇష్టం వచ్చిన తప్పులు చేస్తే ఏదో రోజు తప్పకుండా దానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంటుందని సందర్భంగా చెప్తూ మరి అతి చేసిన ఎవరైనా తప్పకుండా అంతే రీతిలో మీరు కూడా రేపు తేర్పుకునే పరిస్థితి వస్తుందని తప్పకుండా పరిపాలన చేయండి మీకు కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది మీరు ప్రభుత్వంలో ఉన్నారు మీరు పరిపాలనలో ఉన్నారు మరి మంచి పనులు చేయండి ఎవరు లేరు మా దగ్గర ఏమున్నది మీ మీ అధికారం ఉండి మీ ప్రభుత్వం ఉండి మీరు నోటీసులు పంపుకుంటా ప్రజల పని చేసుకుంటా కాంగ్రెస్ నాయకులకు ఒక తీరు మరి సామాన్య ప్రజలకు ఒక తీరు పన్నులు పెంచుకుంటా అడ్డగోలుగా పెంచి ఒక్క కొంచెం కాదు రెండు వేలు ఉండేది ఎనభై వేలు చేశారా నాలుగు వేలు ఉండేది నాలుగు లక్షలు చేస్తారా ఇదా మీది ఇది అడుగుతే నా మీద వ్యక్తిగత దూషణలా దీనికి జవాబు చెప్పకుండా వ్యక్తిగత దూషణలా ఏ మున్సిపాలిటీలో రాష్ట్రంలో ఇట్లా పెంచిర్రా పెంచితే తీసుకురండి నేను తీసుకొస్తా అన్ని మున్సిపాలిటీలో ఇన్ఫర్మేషన్ తీసుకున్నాకనే నేను ప్రెస్ మా మాట్లాడుతున్నా కాబట్టి ఇటువంటి మరి ఈ రకంగా మీరు పన్నులు వేస్తే రాష్ట్రం అంతటి ఇన్ని పన్నులు వేస్తే మరి మనమే ప్రపంచ బ్యాంకు మరి అప్పులు ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుంది మనం అప్పులు చేసిన అవసరం లేదు అంతటి చేస్తే ప్రజలు తిరగబడతారు జాగ్రత్త తప్పకుండా ఈ పన్నులను ఉపసంహరించుకోవాలి దీన్ని రాజు ఏ కోణంలో తీసుకున్నా పర్వాలేదు కానీ మీరు మా నా మీద ఎన్ని వ్యక్తిగత విమర్శలు చేసినా పర్వాలేదు నేను భరిస్తా ఎవడు మారుతారు పార్టీల అవినీతి పార్లు మారుతారా పార్టీలు నిజాయితీ పరులు మారుతారా పార్టీలు ఏ పార్టీలో గెలిచారు ఆ పదవికి రాజీనామాలు చేయకుండా పదవి మాత్రం కారు గుర్తుకు మీద గెలిచిన పదవి కావాలి కానీ కారు గుర్తు పార్టీ మాత్రం వద్దు ఇది ఆమె సంస్కారం మీరు ఆ మాకు నీతులు చెప్పేది మీ దగ్గర మేము నేర్చుకోవాలి ఇదా ప్రజలు నమ్ముతారా ఇప్పటికైనా కనీసం మీకు ఏ మాత్రమన్నా కనీసం మోరల్ వాల్యూస్ ఉంటే ఓట్లేసిన ప్రజలకు మోసం చేసిరు మీరు ఓట్లు కాంగ్రెస్కు వేయలే ఓట్లు కారు గుర్తుకు ఓటేసిర్రు కారు గుర్తుతో గెలిచిన మీరు ఇప్పటికైనా రాజీనామా చేసి ఆ ఆ కౌన్సిలర్ పదవులకు రాజీనామా చేసి మాట్లాడితే కనీసం ప్రజలు గౌరవిస్తారు ఇప్పటికైనా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు తప్పకుండా ఎప్పటికైనా ఏక్నాథ్ సిండేలే ఈ ఈ యొక్క సొసైటీలో ఈ యొక్క ప్రజాస్వామ్యంలో తప్పకుండా ఫిరాయింపుదారులకు తప్పకుండా పరువు ఉండదు రాజు కావాలనుకునేటోడు రాజమార్గంలో రావాలి రాజమార్గంలో అయితే కీర్తి ప్రతిష్టలుంటాయి పేరు ప్రతిష్టలు ఉంటాయి గౌరవ మర్యాదలు ఉంటాయి అంతేగాని అవకాశవాదం కోసం మరి వెన్నుపోటు పొడిచి నమ్మిన పార్టీలకు వెన్నుపోటు పొడిచి మరి ఇంకో పార్టీలకు పోతే ఎక్కడ కూడా గౌరవం ఉండదు అని సందర్భంగా తెలియజేస్తూ మీ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు కేవలం మీ సమయం కేవలం ఒక వన్ అండ్ హాఫ్ మంత్ మాత్రమే లోకల్ బాడీ ఎలక్షన్స్కి మరి సమాయత్తం అవుతుంది ప్రభుత్వం మరి ఆ సమాయత్తంలో నోటిఫికేషన్ వచ్చిందంటే కంటిన్యూ ఎలక్షన్స్ అవుతాయి కేవలం మీ పీరియడ్ అంతా కొడితే ఒక నిలబతికని రోలే ఉన్నది ఈ లోపల మీరు జాగ్రత్త పడితే మీకే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ దీంట్లో వెనుక అడుగు వేసే ప్రశ్ననే లేదు ఎన్ని కేసులైనా పెట్టుకోండి ఏమన్నా చేసుకోండి అని సందర్భంగా తెలియజేస్తూ మరి మా పోరాటాన్ని ఏ రకంగా కూడా ఆపలేరు రాజకీయాల్లో ఒక ప్రతిపక్ష పార్టీగా మాకు మీరు చేసే పనులను ప్రశ్నించే హక్కు ప్రజాస్వామ్యంలో మాకుంది దీని పేపర్లను పట్టుకునే మాట్లాడుతున్నాం మీ లెక్క గాలి మాటలు మాట్లాడి వ్యక్తిగత విమర్శలు చేసలేమని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి